శ్రీ మాత్రే నమ శ్రీ గురుభ్యో నమ మన ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి కార్తీక మాస శుభాకాంక్షలు విశేషంగా ఈ కార్తీక మాసంలో నవంబర్ ఐదవ తారీఖు నుండే తన స్వక్షేత్రంలో సంచారం చేస్తున్నప్పటికీ మనకు నవంబర్ పదవ తారీఖు నుండి ప్రారంభించి అలా చూసుకుంటే నవంబర్ ఐదు ఆరు ఏడవ తారీఖులలో కుజుడు స్వక్షేత్రంలో నెమ్మదిగా చేరుకొని పదవ తారీఖు నుండి ఒక నెల రోజుల పాటు సొంతింట్లో ఉంటున్నాడు ఇలా గనక ఉంటే దాన్ని రుచక యోగము అని అంటారు రుచక యోగం అంటే అబ్బా ఇక పట్టిందల్లా బంగారం కొన్ని రాసుల వారికి అందులో ముఖ్యంగా చూసుకున్నట్టయితే వృచ్చిక రాశి వారికి మేషరాశి వారికి అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి సప్తమాధిపతి అయినటువంటి వారికి దశమాధిపతి అయినటువంటి వారికి అద్భుతంగా ఉంటుంది ఊదరగొట్టేస్తూ ఉంటారు ఎట్టి పరిస్థితుల్లో ఏ యోగం ఉన్నా మీ జాతకంలో రుచక యోగమున్నా గజకేసరి యోగం ఉన్నా ఇంకా ఇతరత్ర ఎటువంటి అనుభయోగం సునభయోగం పరివర్తనా యోగం పర్వత యోగం సదా సంచార యోగం ఇలా చాలా యోగాలు ఉంటాయి ఏవి కూడా మీరు పట్టుకున్నలా బంగారం కాదు ఇంకా చెప్పాలంటే యోగం ఉన్నప్పుడే మనిషి ఇంకా ఎక్కువ ఇబ్బంది పడతాడు ఇదేంటండి ఇంకా ఇబ్బంది పడతారంటున్నారంటే ఆగండి అక్కడే ఉంది వాస్తవంగా మనిషి ఎప్పుడైతే కష్టపడి ప్రతిఫలాన్ని పొందుతాడో కష్టే ఫలి అని అంటారు మామూలుగా మనం అందరం కూడా కష్టపడుతూ ఉంటామండి అంతే కదా కానీ కొన్నిసార్లు ప్రతిఫలం వస్తుంది కొన్నిసార్లు రాదు అలా కాకుండా ఎప్పుడైతే మనం కష్టపడతామో మన కష్టానికి తగిన ప్రతిఫలం అనేటువంటిది ఖచ్చితంగా ఈ యొక్క రుచక యోగంలో ఉంటుంది ఈ రుచక యోగంలో భాగంగా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది కష్టపడినటువంటి కష్టానికి ఏ రాశుల వారికి ప్రతిఫలం వస్తుంది ఏ రాశుల వారు ఎంత కష్టపడ్డాగాన అలాగే ఉంటారు అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం తదుపరి కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి సంబంధించినటువంటి విషయానికి వస్తే రచకయోగం అనేటువంటిది లాభిస్తుందా లేదా అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం కర్కాటక రాశి వారికి లగ్నంలో గురుగ్రహ సంచారం ఎట్టి పరిస్థితుల్లో లగ్నాత్ గురువు చాలా లాభిస్తాడు కానీ గురువు గనక నీచంలో ఉన్నా గురువు అనుకూలంగా లేకపోయినా సరే అవి లాభించడు అయితే చాలా మందికి ఉన్నటువంటి సందేహం ఏంటంటే ఇప్పుడు గురువు లాభించడు కదండి అంటే ఒకటవ స్థానం గురువుకి ఏమంత బావు కాదు కదా ఎట్టి పరిస్థితుల్లో ఇది రాంగ్ పర్సెప్షన్ ఎందుకు చెప్తున్నా అంటే గురువు ఒకటో స్థానంలో ఉంటే నెగిటివ్నే ఇస్తాడు కానీ గురువు ఉన్నది ఎక్కడ కర్కాటకంలో ఉన్నారు చాలా మంది లాజిక్ మిస్ అవుతున్నారు గురువు అనేటువంటి గ్రహం అసలు పేరు బృహస్పతి ఆయన సొంత నక్షత్రం ఏంటంటే పునర్వసు నక్షత్రము ఈ నక్షత్రానికి రాశి ఎవరు కర్కాటక రాశి అంటే ఇప్పుడు నాది తుల తులారాశి నా రాశాధిపతి శుక్రుడు శుక్రుడు పోయి తులలో ఉంటే నాకు నష్టమా అంటే లేదు అలాగే గురువు కూడా స్వక్షేత్రంలో ఉన్న కారణం చేత ఆల్మోస్ట్ స్వక్షేత్రమే అది కాబట్టి ఎటువంటి నష్టం లేదు సింపుల్ అంటే ధనుసులో మీనంలో ఉంటే ఎంత ప్రతిఫలం వస్తుందో కర్కాటకంలో ఉన్నా అంతే ప్రతిఫలం వస్తుంది కాబట్టి ఒకటవ ఇల్లు మూడవ ఇల్లు ఐదవ ఇల్లు ఏడవ ఇల్లు గురుగ్రహానికి సంబంధించి ఈ కర్కాటక రాశి వారికి ఈ క్షణంలో వర్తించదు సో వీరికి ఖచ్చితంగా అద్భుతంగా ఉంటుంది కానీ చంద్రగ్రహం గమనంలో భాగంగా ఎప్పుడైతే కేతుతో కలిసి చంద్రుడున్నా అలాగే ఈ రాహువుతో కలిసి చంద్రుడున్నా శనితో కలిసి చంద్రుడున్నా ఆరోగ్య సమస్యలు వస్తాయి అంటే హాస్పిటల్కి వెళ్ళడం కానీ మెడిసిన్ కన్జ్యూమ్షన్ చేయడం కానీ ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది ద్వితీయ స్థానంలో ఉన్న కేతువు మీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ని చాలా డిఫరెంట్గా పోర్ట్రేట్ చేస్తూ తప్పుగా బయట జనాలందరికీ కూడా చూపిస్తాడు ఈ రుచిక యోగము నవంబరు ఐదు ఐదు నుండి పదవ తారీఖు నుండి ప్రారంభమై మొత్తం నెల రోజుల పాటు ఇవే గ్రహ సంచారాలు జరుగుతూ ఉంటాయి శుక్రుడేమో సూర్యుడితో కలిసి స్వక్షేత్రంలో ఉన్న కారణం చేత సినీ రంగంలో ఉన్న వాళ్ళకు చాలా బాగుంటుంది రాజకీయాల్లో ఉన్న వాళ్ళకు మాత్రం అంత యోగించదు కాబట్టి రాజకీయ విషయాల్లో ఎట్టి పరిస్థితుల్లో అనవసరమైనటువంటి ఖర్చులు లాంటి జోరుకి వెళ్లకుండా ఉంటే మంచిది ఇక కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారికి పంచమంలో బుధుడు కుజుడు ఇక్కడే రుచిక యోగం అనేటువంటిది జరుగుతుంది పంచమంలో గనక రుచిక యోగం జరిగినప్పుడు నో లాస్ నో ప్రాఫిట్ గా ఉంటుంది స్వక్షేత్రంలో ఉన్న కుజుడు వీరికి ఎంతో కొంత లాభం చేస్తాడు బుధుడు అంటే వ్యాపార సంబంధితమైనటువంటి విషయాల్లో ఏవైతే మీరు అమ్ముడు పోతాయి ఏదైతే సరే స్టాక్ ఎక్కువగా పోతుంది ఏదైతే బిజినెస్ బాగా జరుగుతుంది అనుకుంటారో అవి జరగవు కాబట్టి అనవసరంగా మీరు వాటి గురించి ఎక్కువ ఎక్స్పెక్టేషన్ కానీ హోప్ కానీ పెట్టుకోకుండా ఉంటాయి మంచిది అలాగే ఈ యొక్క కర్కాటక రాశి వారికి సంబంధించి ఎనిమిదవ స్థానంలో రాహువు తొమ్మిదవ స్థానంలో శని ఎయిత్ హౌస్ లో ఉన్నటువంటి రాహువు పరివర్తన ఏదైనా అలవాటు ఉంటే మానేద్దాం అనుకుంటారు మానలేకపోతారు ఎక్కడికన్నా ప్లేస్ మారాలనుకుంటే మారలేకపోతారు ఎక్కడికైనా సరే ఉద్యోగం మారాలనుకుంటారు మారలేకపోతారు ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క కర్కాటక రాశిలో ఉన్న వారికి మనసులో ఏదో ఒక మదనం ఎప్పుడు జరుగుతూ ఉంటుంది తొమ్మిదవ స్థానంలో శని ఎప్పుడు కూడా తొమ్మిదవ స్థానంలో ఉన్నటువంటి శని బాగుంటేనా చాలా అద్భుతంగా ఉంటుంది మీరు వీలైనంత వరకు ఎలా ఉంటే ఏదైనా సరే పుణ్యక్షేత్ర దర్శనం చేయడం కానివ్వండి ఏదైనా సరే దూర ప్రాంతాలు ప్రయాణం చేయడం కూడా చేస్తారు కానీ అదే శని మీకు తొమ్మిదవ స్థానంలో చండాల యోగంలో ఉన్న కారణం చేత మీరు చేసేటువంటి ప్రయాణంలో బడలికలు విపరీతంగా ఉండే అవకాశం ఉంటుంది సో ఇవన్నీ కూడా గోచారం అనేటువంటి దాన్ని బేస్ చేసుకొని మీ డేట్ ఆఫ్ బర్త్ టైంతో సంబంధం లేకుండా ఈ రాశి వారికి ఇలా ఉంటుంది అని చెబుతూ ఉన్నాం అలా కాకుండా మీరు డీటెయిల్డ్గా జాతకం కావాలి అనుకుంటే మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ప్లేస్ కింద ఉన్న నెంబర్ కు వాట్సాప్ చేయండి డీటెయిల్డ్గా జాతకానికి సంబంధించినటువంటి అన్ని విషయాల గురించి కూడా మీరు తెలుసుకోండి ఇక ఈ జాతకానికి గాను రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చార్జ్ చేయడం జరుగుతుంది ఆసక్తి వారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు ఇక అందరూ ఏ మంత్రం చదవాలి ఏ రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ఇప్పటి వరకు మనం గోచార రీత్యా ఈ రాశి వారికి సంబంధించి ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని మనం చెప్పుకున్నాం అందులో భాగంగా ఏ మంత్రం చదవాలి ఏ రెమెడీస్ తీసుకోవాలి గోచారం అలాగే ఈ గోచారంలో రుచక యోగం అనేటువంటిది ఏర్పడింది కదా రుచక యోగం అంటే ఏం లేదండి కుజుడు కుజుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంశ ఆయన స్వక్షేత్రంలోకి వెళ్ళాడు అనమాట వెళ్ళినప్పుడు సర్ప సంబంధిత దోషాలు ఉన్నవారు కానివ్వండి సర్ప సంబంధిత దోషములతో ఉండి సంతానం లేని వారు కానివ్వండి సర్ప సంబంధిత దోషములతో ఉన్న వాళ్ళు వివాహం కాని వాళ్ళు కానివ్వండి ఇప్పుడు నేను చెప్పే రెమెడీస్ పాటించడం వలన సర్పదోషములు కుజదోషములు పోగొట్టుకుంటారు ముఖ్యంగా ఇది కార్తీక మాసం కాబట్టి స్కాంద పురాణం నిత్యం వినండి కనీసం ఒక పదకొండు సార్లు పూర్తి చేయండి వినడం కార్తి యొక్క స్కాంద పురాణం దీని వలన సగం దోషం పోతుంది కుజదోషం ఉన్న వాళ్ళకి పాయింట్ నెంబర్ వన్ పాయింట్ నెంబర్ టూ ఏమిటి అంటే మీరు నవనాగ మంత్రం చదవాలి ఆ నవనాగ మంత్రం ఏంటో చెబుతున్నాను మరొకసారి అందరూ కూడా నాతో పాటు రిపీట్ చేయొచ్చు లేదా మీరు రెండుసార్లు చెప్తాను రాసుకోండి ఆ మంత్రాన్ని ఆ మంత్రం ఏమిటంటే అనంతం వాసుకిం శేషం అనంతం వాసుకిం శేషం కంబలం ధృత కంబలం శంఖపాలం శంఖపాలం రాష్ట్రం తక్షకం కాళీయం తదా తక్షకం కాళీయం తదా శివుడి మెడలో ఉండేటువంటి సర్పం వాసుకి దగ్గర నుండి విష్ణుమూర్తి కింద ఉండేటువంటి సర్పం పద్మనాగుడు వరకు కూడా విశేషంగా ఈ యొక్క నవనాగులు వీరిద్దరి మధ్యలో ఇంకా ఏడు సర్పాలు ఉంటాయి వీటన్నిటికీ పైన ఒక సర్పం కింద ఒక సర్పం ఏకాదశి సర్పములు ఉంటాయి కానీ తొమ్మిది సర్పముల యొక్క నామములు పఠించిన చేత మీకు సర్పదోషములు ఏమన్నా పోతే నిత్యం పదకొండు సార్లు చదవాలి కార్తీక మాసంలో మనకు రుచయోగ యోగం ఉన్నప్పుడు చదివితే ఇంకా విశేషమైన సత్ఫలితం ఉంటుంది మరొకసారి మంత్రం చెప్తాను చూడండి అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళియం తదా ఒకవేళ నేను చెప్పేటువంటిది రాసుకోవడం ఇబ్బంది అవుతుంది నేను పాస్ చేసుకొని గట్టి రాసుకోలేను అనుకునేటువంటి వాళ్ళు ఏం చేయండి అనంటే మీరు గూగుల్లో నవనాగ మంత్రము నవనాగ స్తోత్రము అని కొట్టినా కానీ విశేషంగా వస్తుంది ఇక మరి మంత్రం చెప్పారు బాగానే ఉంది రెమెడీస్ ఏంటి అని అంటారు నిజంగా మనకు సర్పదోషం అనేటువంటిది ఎలా వస్తుంది అంటే ఒక పుట్టను కూల్చిన అదేందండి నేను పుట్టినప్పటి నుంచి పుట్టలేని అసలు జోలికే పోలేనవచ్చు ఈ జన్మలో చేసిన పాపం కాదు సర్పదోషం జన్మజన్మల పాపాల నుంచి వస్తుంది గత జన్మలో అంతకు ముందు జన్మలో మీరే మీ తాత ముత్తాతల రూపంలో ఉండి అప్పట్లో విపరీతమైన సర్పాలు ఉండేవి కాబట్టి వాటిని సంహరించడం కానీ పుట్టలు కూల్చడం కానీ ఆ దోషానికి కారణమవుతుంది కాబట్టి పుట్టమన్ను అనేటువంటిది ఉంటుంది కాబట్టి ఈ యొక్క రుచక యోగం ఉన్నటువంటి కార్తీక మాసంలో ప్రారంభం చేయండి ఒక మంగళవారం నాడు ప్రారంభించండి ప్రారంభించి ఏం చేయాలనంటే పుట్ట పుట్టమన్ను తీసుకెళ్లి ఎక్కడ పుట్టలు ఉంటే అక్కడ పుట్టమన్ను వేయండి పాలు కూడా పోయండి అదేంటండి పుట్టమన్ను పోసి పాలు పోస్తే ఏమవుతుంది అనేటువంటి సందేహం రావచ్చు సర్వసాధారణంగా వచ్చేటువంటి సందేహమే పాలు ఏమన్నా పాములు తాగుతాయా ఆ నోరు తెరిచి అని అడిగే వాళ్ళు ఉంటారు పాము పాలు తాగదు ఈ పుట్ట మన్ను వేసిన తర్వాత గనక మీరు పాలు పోయడం చేత విశేషముగా ఈ యొక్క పుట్ట గట్టిపడుతుంది ఆ పాలు పుట్టమన్ను కలిసి ఒక రూపం దాలుస్తుంది దాని వలన నివాసం అనేటువంటిది చల్లగా ఉంటుంది సర్ప సంబంధితమైనటువంటి వాల్మీకము అంటారు పుట్టని ఆ వాల్మీకాన్ని కూల్చిన కారణం చేత దోషం పోవాలి అని అంటే ఒక పదకొండు వారాలు గాని ఐదు మంగళవారాలు గాని ఈ యొక్క పుట్టమన్ను పాలు పోయడం వలన జాతక సంబంధితమైనటువంటి సర్ప దోషాలు పోతాయి కాబట్టి ఇంత వివరంగా మీకు చెబుతున్నాను అర్థం చేసుకోండి అక్కడికి వెళ్ళి కూడా ఇదే మంత్రం అనంతం వాజు కింశేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్ష కంకాళి అంత మీకు ప్రదక్షిణ చేసే అవకాశం ఉందనుకోండి మానసాదేవి స్తోత్రం అని ఉంటుంది ఆ మానసాదేవి స్తోత్రాన్ని కూడా పఠించవచ్చు ఇక చాలా మందికి ఉండేటువంటి సందేహం ఏంటంటే మాకు పితృదోషాలు ఉన్నాయి సర్పదోషాలు ఉన్నాయంటే పితృదోషం ఉన్న వాళ్ళకి ఈ మధ్య కాలంలో బస్ యాక్సిడెంట్స్ అయిన తర్వాత నుంచి మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము టూర్ ఆపరేషన్స్ చెయ్యట్లేదు కాబట్టి మీరు సొంతంగా మీరు ట్రాన్స్పోర్టేషన్ త్రూ గోకర్ణం వస్తే వచ్చిన తర్వాతకి మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడం మీకు ఫుడ్ అకామిడేషన్ అన్ని కూడా పుణ్యాశ్రమం ఈ యొక్క రాజగోపాల్ గురువు గారి యొక్క ఆశ్రమంలో పూజాది పూజాధికతులన్నీ నిర్వహించడం జరుగుతుంది మీకు ఫుడ్ అకామిడేషన్ అలాగే పూజ పూజ సామాగ్రి అన్నీ కూడా మేమే అకామిడేట్ చేయడం జరుగుతుంది ఇవన్నీ కూడా ఏంటంటే గోకర్ణ క్షేత్రంలో పుణ్యాశ్రమంలోనే చేయడం జరుగుతుంది కాబట్టి చాలా మంది పన్నెండు వేలే కదండి అక్కడికి వెళ్తే మీరేంటి ఇరవై ఒక్క అంటున్నారు అంటున్నారు అక్కడ పూజా సామాగ్రికి పన్నెండు వేలు పూజకు పన్నెండు వేలు మేము చెప్పేది రెండు కలిపి ఫుడ్ అకామిడేషన్ కలిపి మీకు మొత్తం పూజ పూర్తయి అక్కడికి వెళ్ళేంత రూపాయలు చేస్తాము అక్కడ జరిగే పూజలు గణపతి పూజ ఆదిత్య స్వరూపంలో ఉన్నటువంటి ఆవాహన మోక్ష నారాయణ ఆవాహన మోక్ష నారాయణ హోమము తిలా హోమము ప్రాయోచిత్త తిలాహోమము అలాగే మోక్ష నారాయణ బలి త్రిపండి శార్ధము పంచమ పిండాలు దశమ పిండాలు అలాగే సముద్ర స్నానము ఇవన్నీ కూడా ఏంటంటే ఈ పూజలో భాగంగా చేస్తారు పితృదోషం ఉన్న వాళ్ళు ఇలా చేయించుకోవచ్చు సర్పదోషం ఉన్న వాళ్ళు ఇప్పుడు నేను చెప్పినటువంటి రెమెడీ పాటించవచ్చు దయచేసి జాతకం కోసం ఎవరైనా కాల్ చేయాలంటే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటేనే కాల్ చేయండి అమ్మా లేకుంటే ఇప్పుడు నేను చెప్పిన మంత్రం చదువుకున్నంత మాత్రం చేత జాతకం నృత్యా ఉన్న ఇబ్బందులు పోతాయి పూర్తి జాతకం కావాలనుకుంటేనే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ కింద ఉన్న నెంబర్ కు వాట్సాప్ చేయండి దయచేసి మా ఛానల్ కి వేరే వాళ్ళు తీసుకొని వీడియోస్ కాపీ చేసుకొని ఇష్టం వచ్చిన పెట్టి నన్ను నా పేరుని డ్యామేజ్ చేస్తూ ఉన్నారు దానికి నేను స్వతహాగా కారణం కాదు ఎట్టి పరిస్థితుల్లో ఈ ఛానల్ తమ్ కి వీడియోకి సంబంధం లేదన్న భావం వస్తే ఆ ఛానల్ ని రిపోర్ట్ చేయండి నన్ను మాత్రం టార్గెట్ చేసి కాల్స్ చేసి ఇబ్బంది పెట్టొద్దు సర్వేజన అసఖ్యో భవంతు స్వస్తి